Vizag ARO army recruitment rally అనేది మనకి ఏదైతే ఆగస్టు 26 నుండి సెప్టెంబర్ 5 వరకు అయితే ఉండడం జరిగింది. సో ఎట్టకేలకైతే ఇదైతే స్టార్ట్ అయిపోయింది అన్నట్టు. ఈ యొక్క మొదటి రోజు రిక్రూట్మెంట్ ర్యాలీ వచ్చేసి మనకి వర్షం బాగా రావడంతో ట్రాక్ మొత్తం కూడా ఖరాబ్ అయితే మనకి రోడ్డు పైన కండక్ట్ చేశారు. సో రోడ్డు పైన కండక్ట్ చేస్తున్నారు కాబట్టి 100 మెంబర్స్ కానీ పెడుతున్నారు, ఎక్కువ మన మెంబర్స్ అయితే పెట్టట్లేదు. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఐఎన్ఎస్ మనకి మ్యూజియం, సబ్మెరైన్ మ్యూజియం ఉంది కదా, సో అక్కడ నుంచి మనకి ఆర్కే బీచ్ వరకు అయితే మనకి ఎగ్జాక్ట్లీ 1.6 km అయితే ఉండడం జరిగింది. సో మొత్తానికైతే మనకైతే బ్యాచ్కి వచ్చేసి first batch, second batch, third బ్యాచ్లో చూసుకుంటే ఒకసారి 25 మెంబర్స్, 18 మెంబర్స్, 30 మెంబర్స్ ఈ విధంగా అయితే తీస్తున్నారు. సో మనకి ఎంతమంది వస్తే అంతమందిని అయితే తీసుకుంటున్నాడు. మొదట మనకి అడ్మిట్ కార్డు, ఆధార్ కార్డు ఈ రెండు అయితే చెక్ చేసి లోపలికి వెళ్ళి చేస్తున్నారు. మనకి జూబ్లీ స్టేడియం దగ్గరికి వెళ్ళి అక్కడ బ్యాచెస్ ఫామ్ చేసి అక్కడ బస్సులో నుండి ఎక్కించుకొని అక్కడ నుండి మీకు రోడ్డు పైకి అయితే తీసుకెళ్ళి అక్కడి నుంచి బ్యాచ్ అయితే స్టార్ట్ చేస్తారు. రన్నింగ్ క్వాలిఫై అయిన వాళ్ళకి తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఆ తర్వాత అప్డేట్ ఆగని చెప్తాను. రెగ్యులర్ అప్డేట్స్ కోసం గుర్తుపెట్టుకోండి. మనకి రన్నింగ్ అనేది రోడ్డు పైన పెట్టొచ్చు, గ్రౌండ్ పైన పెట్టొచ్చు, ఎలా పెట్టినా కానీ మనలో సత్తా అంతా కూడా మనము కరెక్ట్ టైంలో మనం ప్రూవ్ చేసుకోవాలి. మనం ఎంత రోజులు ప్రాక్టీస్ చేసినప్పుడు నువ్వు ఎంత టైమింగ్ కొట్టినావు అనేది అవసరం ఏం కాదు, అది అనవసరం. అది ఇప్పుడు అసలమైన సిసలైన మనకి టైం అనేది వచ్చింది. ఇక్కడ మనం నిరూపించుకోవాలి. మన యొక్క శక్తి అనేది ఎక్కడ నిరూపించాలో, ఎక్కడ అవసరం ఉన్నదో అక్కడ నిరూపిస్తేనే యూజ్ ఉంటుంది. ఓకేనా? మనకి వీలైనంత వరకు కింద పడిపోయేలా రన్నింగ్ కొట్టు, సక్సెస్ వస్తుంది. డాక్యుమెంట్స్ అన్నీ ఏమేమి తీసుకెళ్ళాలి, ఏ టైప్ ఆఫ్ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలని క్లియర్గా నేను ఇంతకుముందు వీడియో చేశాను, ఆ వీడియో చూడండి. ఒకటి మళ్ళీ చెప్తున్నాను, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా రన్నింగ్ అనేది క్వాలిఫై అవుతారు. మీ మీద మీకు నమ్మకం ఉండాలి. మనము నమ్మకం లేకుండా మనం ఏ పని చేయడం లేదు. మనకి మన పైన మనకి గట్టి నమ్మకం ఉండాలి. రోడ్డు కాబట్టి మనం ఈజీగా చేయగలుగుతాము. ఖచ్చితంగా అసత్తా మనకు ఉంటుంది. మనం చేసినటువంటి ప్రాక్టీసే మనకు అక్కడ సక్సెస్ తీసుకొస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏ డౌట్ లేకుండా ఒక వే అనేది ఉండాలి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క రన్నింగ్ అనేది కొట్టి తీరుతారు. అది గ్రౌండ్లో పెట్టినా, రోడ్ పైన పెట్టినా, ఎలా పెట్టినా కానీ కొట్టి తీరుతానని ఫుల్ కాన్ఫిడెంట్ అనేది ఉండాలి నీకు. షూ వేసుకొని కొట్టు రోడ్డు పైన అయితే. ఎట్టి పరిస్థితుల్లో షూ అనేది తడవకుండా ఉండేలా చూసుకో అన్నట్టు. ఓకే, ఇంత కష్టపడి చదివిన దానికి, ఇంత మనం హార్డ్ వర్క్ చేసిన దానికి ఇక్కడ తీరా వచ్చేసి మనం గ్రౌండ్లో పోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. పుల్అప్స్ కూడా మనము ఖచ్చితంగా 10కి 10 తీసేలా చూసుకో. ఓకేనా? సో మన గ్రౌండ్లో 100కి 100 వస్తే మ్యాక్సిమం జాబ్ అనేది గెటిన్ అయిపోతాం. అది ఒకసారి మీరు గమనించుకొని, మీరు ఇప్పటివరకు కష్టపడినటువంటి కష్టం అంతా గుర్తు తెచ్చుకొని మీరు అక్కడ కసి చూపెట్టండి. ఏదైతే 1.6 అనేది మనకి చాలా తక్కువ time, 5 minutes 30 seconds, 5 minutes 45 seconds అనేది ఉంటుంది కాబట్టి, so 30 seconds A grade, 45 seconds B grade కాబట్టి మనకు ఉన్న టైంలోనే మనం నిరూపించుకోవాలి. అది ఏదైతే కాంపిటీషన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కూడా నాకు చేసేంత కెపాసిటీ ఉంది అని అనుకుంటే తర్వాత యూజ్లెస్ కదా, మళ్ళీ తీసుకోరు. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఆల్ the best, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు మీరు ఖచ్చితంగా.